రైతు కుటుంబ సభ్యులకు నమస్కారం. నేను రిజ్వానా, రైతు ప్రయోగశాలలో రీసెర్చ్ డివిజన్ హెడ్గా వర్క్ చేస్తున్నాను. అయితే ఈ మధ్య కాలంలో కిషన్ చంద్ర గారు చెప్పిన NWDC, దాని తయారీ విధానం, అది వాడుకునే విధానం అన్నీ మా organic chilli ట్రేడింగ్లో వివరించడం జరుగుతుంది. అయితే మేము కూడా ఈ NWDC తయారీని చేశాము. అయితే ఇది ఏ విధంగా మనకు చెప్పినట్టు ఈ NWDC అనేది కృష్ణచంద్ర గారు చెప్పారు, యాసిడ్ కండిషన్ అంటే ఆమ్ల స్వభావాన్ని కలిగి ఉంటుంది అని చెప్పారు. మనం యూజ్ చేసిన వాటర్ అనేది న్యూట్రల్ కండిషన్ అంటే యాసిడ్ కానివ్వండి, బేసిక్ కానివ్వండి, ఎలాంటి నేచరు ఉండదు, న్యూట్రల్ కండిషన్లో ఉంటుంది మనం వేసినప్పుడు. ఇయాల్టికి ఇది తయారు చేసి 10 రోజులు అవుతుంది. మనం ఈ 10 రోజులకి దీనిలో పాలిసాకరైడ్స్ రిలీజ్ అవ్వడం, ఎంజైమ్స్ రిలీజ్ అవ్వడం గమనిస్తున్నాం. అయితే ఇది మనకు చెప్పినట్టు డాక్టర్ కృష్ణచంద్ర సార్ చెప్పారు, దీన్ని ఆమ్లత్వ స్వభావం కలిగి ఉన్నది అని. ఈ 10 రోజులకి మనం దీంట్లో ఆమ్లత్వం నేచర్ వస్తుందా రావట్లేదని చెక్ చేయాలనుకున్నాను. అయితే ఇది బ్లూ లిట్మస్ పేపర్, ఇది బేసిక్ నేచర్ క్షార స్వభావాన్ని కలిగిన లిట్మస్ పేపర్. దీన్ని మనం ఏదైనా మెటీరియల్ యాసిడ్ నేచర్ కలిగి ఉంటే దాన్ని మనం టెస్ట్ చేస్తే ఇది రెడ్గా మారుతుంది. అప్పుడు అది ఆమ్ల స్వభావాన్ని కలిగి ఉంది అని నిర్ధారించవచ్చు. కాబట్టి NWDC sir చెప్పిన విధంగా ఇది ఆమ్ల స్వభావాన్ని కలిగి ఉంది అని చెప్పారు. కాబట్టి నేను దీన్ని ఇవాళకి 10 రోజులు తయారు చేసిన ఈ NWDC ద్రావణాన్ని చెక్ చేయాలనుకుంటున్నాను. ఒక బ్లూ లిట్మస్ పేపర్ని తీసుకొని మనం ఏదైనా చెక్ చేయాలనుకుంటే ఓన్లీ హాఫ్ వరకే, సగం వరకే మనం చెక్ చేయాలనుకున్న ద్రావణంలో ముంచి చెక్ చేసుకోవాలి. అప్పుడు మనకి కలర్ అనేది డిఫరెన్స్ చూడడం వల్ల దాని నేచర్ అనేది తెలుసుకోవచ్చు. అయితే ఇప్పుడు మేము తయారు చేసిన NWDCలో చెక్ చేస్తున్నాను. చూడండి, ఈ NWDC తయారయ్యి ఇవాళకి 10 రోజులు అవుతుంది. ఈ 10 రోజులకి నాకు కొంచెం కలర్ చేంజ్ అవ్వడం గమనిస్తున్నాను. 10 రోజులకి కొంచెం రెడ్ కలర్ లైట్గా రావడం గమనించాను. ఈ మొత్తం బ్లూ లిట్మస్ పేపర్లో గమనిస్తే నేను ఎంతవరకు ద్రావణాన్ని అయితే ముంచానో అంతవరకు గమనించండి, కొంచెం కలర్ అనేది టర్న్ అవుతుంది. రెడ్ కలర్, లైట్ రెడ్ కలర్లో రావడం స్టార్ట్ అయింది. అంటే దీని అర్థం ఏంటి, ఈ 10 రోజులకి ద్రావణంలో యాసిడ్స్ రిలీజ్ అవుతూ ఉన్నాయి. ఇది ఇంకో 10 రోజులకి అంటే మొత్తం ఈ NWDC తయారవ్వడానికి 20 రోజులు పడుతుంది. ఈ 10 రోజులు నాకు యాసిడ్ రిలీజ్ అవ్వడం జరుగుతుంది, ఈ టర్న్ అవుతూ ఉంది. అంటే ఇంకో 10 రోజులకి దీని కాన్సన్ట్రేషన్ ఎక్కువైపోయి కంప్లీట్ నాకు ఈ బ్లూ లిట్మస్ పేపర్ కాస్త రెడ్గా మారడం గమనిస్తాం. అంటే ఇది యాసిడ్ నేచర్ని కలిగి ఉందని నిర్ధారించుకోవచ్చు. అయితే ఈ 10 రోజులకి నాకు కలర్ చేంజ్ అవ్వడం జరిగింది. కానీ నేను తయారు చేసిన మూడో రోజుకి అలా చూస్తుంటే నాకు ఎలాంటి చేంజ్ అనేది కనిపించలేదు. ఈ బ్లూ లిట్మస్ పేపర్తో ఎలాంటి చేంజ్ మారలేదు. అంటే ఈ తయారు చేసిన 10 రోజులకి ఈ యాసిడ్ నేచర్ అంటే మనం వాటర్లో ఉన్న న్యూట్రల్ కాస్త ఈ 10వ రోజుకి యాసిడ్గా మారుతుంది. ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇంకా 10 రోజులకి ఇలా లైట్గా కనిపించిన రెడ్ కలర్ కాస్త కంప్లీట్ రెడ్ కలర్గా, అంతకు మించైన రెడ్ కలర్గా అయినా కనపడవచ్చు.
మనకి మాత్రం గమనించిన దాంట్లో 10 రోజులకే నాకు యాసిడ్ నేచర్ అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది ఈ NWDC ద్రావణంలో. ఈ 10 రోజుల తర్వాత ఇంకో 10 రోజులకి కంప్లీట్గా రెడ్ కలర్లో రావడం గమనించవచ్చు. ఈ NWDC culture కావాలి అనుకున్న రైతులు మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. సేంద్రియ వ్యవసాయ పద్ధతులను పాటించాలనుకున్న ప్రతి రైతు మా organic chilli ట్రేడింగ్ని సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే, వాల్యుబుల్ అనిపిస్తే లైక్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. మీకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. రైతు కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు.